సరే, కాలభైరవుడికి కూడా నిత్యం పూజలు చేస్తారని.
కాలభైరవుడికి ఈ దేవాలయంలో అండి చెప్పే కదా, గణపతికి ప్రతినిత్యము చతురావతి తర్పణ, సంకటహర చతుర్థికి స్వామివారికి సాయంత్రం పూట అభిషేక కార్యక్రమాలు, పంచామృతపూర్వక అభిషేక కార్యక్రమాలు. ఈ దేవాలయంలో అంటే ప్రతి జరిగే విశేష కార్యక్రమాలన్నీ కృష్ణపక్షంలోనే జరుగుతాయి, పౌర్ణమి తర్వాత వచ్చే పక్షంలో.
కృష్ణ
ఎందుకయ్యా అంటే కృష్ణపక్షంలో గ్రహాలు కూడా వీక్గా ఉంటాయి, గ్రహాలు కూడా వీక్గా ఉంటాయి.
వీక్గా ఉంటాయి
పౌర్ణమి తర్వాత వచ్చేది ఎట్లాగైతే చంద్రుడు కొంత కొంతగా తగ్గుతూ వస్తాడో అట్లాగే గ్రహాల యొక్క బలం కూడా తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతూ వస్తాడు, తగ్గుతా.
కాబట్టి కృష్ణపక్షంలో మొట్టమొదటి వచ్చే చతుర్థి ఏదైతే ఉందో దాన్ని సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజున స్వామివారికి సాయంత్రం పూట ఆరు గంటలకు పంచామృతాలతో అభిషేకం, అట్లాగే గణపతి మూలమంత్ర హోమం, గణపతి అధర్వణ శీర్షపూర్వక హోమాలు జరుగుతాయి. అట్లాగే దాని మరుసటి రోజు మరుసటి వచ్చే షష్ఠి కృష్ణపక్ష షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మళ్ళీ యథావిధిగా ఆరు గంటలకు పంచామృతాలతో అభిషేకం, అట్లాగే సాయంత్రం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మూలమంత్రంతో హవనం హోమం చేయడం జరుగుతుంది.